సత్యమూర్తి అయితే దేవా తీసిన బట్టలు వేసుకొని తనైతే బయటకు వస్తూ ఉంటాడు. అలా దేవా అయితే దేవా తీసిన బట్టలు వేసుకొని సత్యమూర్తి బయటకు వచ్చేసరికి అది చూసి మిథున అయితే చాలా సంతోషిస్తుంది. ఇక శారద అక్కడ ఉన్న దేవ కూడా చాలా సంతోషిస్తారు. ఇక దేవ అయితే వాళ్ళ నాన్న వెనకే అలా వెళ్తూ ఉంటాడు. ఇక సత్యమూర్తి అయితే ఊర్లోనికి వచ్చాక అక్కడ కొందరు మనుషులు సత్యమూర్తిని చూసి ఇలా అడుగుతూ ఉంటారు. ఏంటి సత్యమూర్తి గారు కొత్త బట్టలు వేసుకున్నారు, ఈ రోజు మీ పుట్టినరోజా ఏంటా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న సత్యమూర్తి ఇలా అంటూ ఉంటాడు, లేదు ఈ రోజు మా పెళ్లి రోజు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న కొందరు మనుషులు ఇలా అంటూ ఉంటారు, అయితే మీ ముగ్గురు కొడుకుల్లో ఏ కొడుకు మీకు కొత్త బట్టలు కొని తీసుకువచ్చాడు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సత్యమూర్తి ఇలా అంటూ ఉంటాడు, ఈ బట్టలు కొన్నది నా కొడుకే అని చెప్పి అంటాడు. అదే ఏ కొడుకుని అడుగుతున్నామండి అని చెప్పి వాళ్ళైతే అడుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దేవ అయితే వాళ్ళ నాన్న వెనకే ఉండి వాళ్ళ నాన్న మాటలు వింటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న సత్యమూర్తి అయితే ఈ బట్టలు నా చిన్న కొడుకు దేవ కొన్నాడని చెప్పి అంటాడు. అది వినగానే దేవ చాలా సంతోషించి తనైతే ఆనందంతో ఉప్పొంగిపోతాడు. If you like this video please like, share and subscribe friends.